శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాశ్రీగోత్రవస్య గోత్రభవాయ పాలతీగల గోత్రవస్య యజమాని నామేస్య నాగినేని సిద్ధయ్య నాయుడు నామేస్య జయలక్ష్మమ్మ నామేస్య వేగి నారాయణమ్మ నామధేయస్య చిన్న రామయ్య నాయుడు నామధేయస్య వేగి రాములమ్మ నామధేయస్య సుబ్బారాయుడు నాయుడు నామధేయస్య లవకుమార్ నాయుడు నామధేయస్య లావణ్య నామధేయస్య సహ కుటుంబానం బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువో విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధ్రస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే మహాసంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. అధ పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరద్రవేభ్యః సర్వేభ్యో సర్వద్రవేభ్యః పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మరి 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి ఈరోజు అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం లేబాకువారిపల్లి గ్రామ నివాసులైనటువంటి కీర్తిశేషులు శ్రీమతి నాగినేని లక్ష్మమ్మ గారి ఏడూరి సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా వారి వారి కుటుంబ సభ్యులైనటువంటి వారి కుమారుడు, కోడళ్ళు మరి నాగినేని సిద్ధయ్య నాయుడు గారు, జయలక్ష్మమ్మ గారు, మరి కూతుర్లు, అల్లుళ్ళు వేగి నారాయణమ్మ, చిన్నరామయ్య నాయుడు, వేగి రాములమ్మ, సుబ్బరాయుడు నాయుడు గారు, మరి మనవడు మనవరాలు లవకుమార్ నాయుడు, లవణ్య గారు కూడా ఒక మంచి ఆలోచనతో మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా కీర్తిశేషులు శ్రీమతి నాగినేని లక్ష్మమ్మ గారిని స్మరించుకుంటూ మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ సహస్రలింగేశ్వర దివ్య క్షేత్రం నుంచి ఆశీస్సులు ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి కీర్తిశేషులు శ్రీమతి నాగినేని లక్ష్మమ్మ గారి మరి పరమ పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. మరి అదేవిధంగా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వారి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి మాతృదేవోభవ అనాథాశ్రమంలో జరుపుకొని ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వారి ఆకలి తీరుస్తారని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొక్కసారి కీర్తిశేషులు శ్రీమతి నాగినేని లక్ష్మమ్మ గారి పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.